Medak జిల్లా కొల్చారం మండలానికి చెందిన కాంగ్రెస్ నేత Marelli Anil అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. కొల్చారం మండలం వరికుంతం గ్రామ శివారులో అనిల్ మృతదేహాన్ని కారులో గుర్తించారు. ఘటనా స్థలంలో 4 బుల్లెట్లు లభ్యం కావడంతో అనిల్ మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో విచారణ చేపట్టామని ఎస్ఐ మహమ్మద్ గౌస్ తెలిపారు. అనిల్ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. సోమవారం రాత్రి మెదక్ నుండి స్వగ్రామం పైతరుకు కారులో బయలుదేరారు అనిల్. మండలంలోని చిన్న ఘన్పూర్ సబ్స్టేషన్ వద్ద కారు అదుపు తప్పి కల్వర్టుకు ఢీకొట్టింది. తీవ్ర గాయాలతో పడి ఉన్న అనిల్ను స్థానికులు మెదక్లోని ఆసుపత్రికి తరలించారు. తీవ్ర రక్తస్రావం కావడంతో చికిత్స పొందుతూ అనిల్ చనిపోయారు. మరోవైపు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలిస్తే వారికి కొన్ని బుల్లెట్లు లభ్యం కావడంతో రోడ్డు ప్రమాదమా లేక హత్య జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేపడుతున్నట్లు తెలిపారు ఎస్ఐ.
ఇది సమంజసం కాదు. ఇది పోతే అటు పోకు బాట.
పోతే తర్వాత రీచెకింగ్ పోయినప్పుడు తర్వాత తెలిసింది. ఇక్కడ వచ్చినాక టెస్ట్ చేసిన తర్వాత షర్ట్ ఓపెన్ చేసి మా అన్న షర్ట్ ఓపెన్ చేస్తే ఇక్కడ మొత్తం 4 రంధ్రాలు ఉన్నాయి.
తీస్తా తీస్తా.
4 రంధ్రాలు ఉన్నప్పుడు చూసి డౌట్ వచ్చి మళ్ళీ ఎస్ఐసిఐకి ఫోన్ చేసినాం. చేస్తే అక్కడ పోయి చూస్తే మా ఆవుల రాజిరెడ్డి కానీ మిగతా ఆంజనేయులు వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ వెహికల్స్ ఐలెన్స్ వచ్చినాయి కదా బీమ్, అది నైట్ టైంలో వాళ్ళ కార్ వెహికల్స్ హై బీమ్స్ వస్తే అక్కడ అది బుల్లెట్ అనేది మెరిసినాయి. చక్కెర మెరిస్తే అక్కడ చూసినాం, రెండు ఒక దగ్గర ఉన్నాయి. తర్వాత మిగతా దగ్గర సెర్చ్ చేస్తే ఇంకో దగ్గర రెండు ఉన్నాయి. తర్వాత అప్పుడు మాకు ఐడెంటిఫై చేసినాం ఇది అటాక్ చేసారని. అంతవరకు కూడా మేము ఏమనుకున్నామంటే జస్ట్ గుద్దుకుండు కాబట్టి ఎక్కడో గట్టి దెబ్బ తాకింది చనిపోయినా మేము అనుకున్నాం ఒక 1 అవర్ దాకా. తర్వాత సిఐఎస్ఐ అక్కడ చెకింగ్ చేసిన తర్వాత బుల్లెట్స్ దొరికిన తర్వాత అప్పుడు మేము అది అటాక్ చేయడం వల్ల చనిపోయినాను అప్పుడు నిర్ధారించినాం.
అంటే మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానం అంటే ఎవరు కూడా చెప్పలేదు అనుమానం అని కూడా.
అంటే గొడవలు ఉంటుండే ఎప్పుడన్నా?
అంటే రాజకీయాలు అందరితో సమానంగా అందరికీ సహాయం చేసుకుంటూనే పోయేవాడు ముందుకి. నిన్న కూడా రాజ్భవన్లో మీటింగ్ ఉందని పోయిండు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత కూడా ఫ్రెండ్స్ని అందరినీ దించుకుంటూ దించుకుంటే చౌరస్తా ఒకరు దించేసిండ్రు. చౌరస్తా నుంచి ఒక్కరింటికి ఒంటరి ప్రయాణం చేసిండు.
రాజ్భవన్ పోయిండా?
రాజ్భవన్ ఎక్కడో వెళ్ళిండు, అది కూడా మాకు క్లియర్గా తెలియదు. అంటే నేను వేరే ఎక్కడి నుంచి వచ్చాను.